నమస్కారం అండి, pranavi stories స్వాగతం. ఇవాళ మనం వివాహ బంధాలు అనే కథలోని నాలుగవ భాగాన్ని విందామా? ఇక కథలోకి వెళదాం. ఉక్రోషం వచ్చింది నాకు. అంత వినకూడని తప్పు మాట నేనేం అనలేదు. ఆవిడ ఏమనుకుంటారోనన్న మాట తప్ప. కొత్తగా కాపురానికి వచ్చిన దాన్ని వచ్చి రాగానే నన్ను నా వాళ్ళని అంటే నాకెంత కష్టంగా ఉంటుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన అదోలా చూసి ఉన్నమాటేగా అంది అన్నారు. ఏమిటి ఉన్నమాట? పదివేలు ఇచ్చారు మీకు, పెళ్లి చేశారు. ఇంకా ఇంకా దోచిపెట్టడానికి అక్కడ తరగని సంపాదన ఏమీ లేదు. ఇంకా పిల్లలున్నారు వాళ్ళకి, ఇంకా ఏం పెడతారు? పిల్ల సుఖపడుతుందని నానా యాతన పడి పదివేలు ఇస్తే ఇంకా చాలలేదా మీకు? కోపంగా అన్నాను. ఆయన నా ఎర్రబడ్డ మొహం చూసి చిరాగ్గా నుదురు చిట్లించి, అంత పెట్టలేని వాళ్ళు తూగలేని వాళ్ళు ఎందుకు ఎగబడాలి? ఎవరి తాహతుకు తగ్గ సంబంధం వాళ్ళు చూసుకోవాలి. మా వదిన వాళ్ళు ఎంత బాగా చేశారో తెలుసా? ఇంట్లో అన్ని సామాన్లు ఇచ్చి పంపారు. మా అక్కకి మేము ఇవ్వలేదు అన్నారు. ఇంకేమంటాను? అవును నిజమే, మా నాన్నగారికి బుద్ధి లేక అత్యాశకు పోయి తాహతు మర్చిపోయారు. మీ తాహతుకంతటిది అని తెలుసుకోలేక పెద్ద తప్పు చేశారు. నా గొంతు పట్టుకుంది. అప్పుడు ఆయన ఆయన కాస్త సౌమ్యంగా సరే ఏదో అయిపోయింది అంటూ మాట్లాడితే సంతోషించి మరిచిపోయేదాన్ని. మా వాళ్ళందరూ మీ అత్తవారిలా అలా ఇలా ఏదీ చెప్పలేదు అంటుంటే, మా అన్నయ్య అత్తవారిని పొగుడుతుంటే నాకెంత చిన్నతనంగా ఉందో తెలుసా? పెళ్ళిలో మా వాళ్ళందరికీ ఎంతో కోపం వచ్చింది. ముందు తెలిస్తే అసలు చేసుకోకపోయేవాళ్ళం అన్నాడు. ఇది మా మొదటి రాత్రి సరస సంభాషణ. వింటూ ఆత్మాభిమానం గల పిల్ల ఎలా సహించగలదు చెప్పండి? మీరంతా చదువుకున్న సంస్కారులు అని మేమందరం సంతోషించాం. సంబంధం కుదిరాక కానీ మీ ఆధునికత అంతా వేష భాషలలో తప్ప సంస్కారం శూన్యం అని ఇప్పుడు అర్థమయ్యింది అని జవాబు చెప్పకుండా ఉండలేనంత ఆవేశం వచ్చింది నాకు. వాళ్ళ సంస్కారాన్ని వేలెత్తి చూపించేసరికి పౌరుషం వచ్చినట్టుంది. నోర్ముయ్, అంత కట్నం వద్దని చేసుకోవడానికి నీవేం రంభలా ఊర్వశిలా ఉన్నావనుకుంటున్నావా? లోకంలో ఎవరు చేయని పనులేం చేయలేదే తీక్షణంగా అన్నాడు. చాలు, అంతకంటే అవమానం ఏ ఆడపిల్లకి ఉండదు. మొదటి రాత్రి భర్త నోట తను అందంగా లేదనిపించుకోవడం కంటే ఇంకేం అవమానం కావాలి? నేను రంభలా ఉంటే పోనీ అని దయతలచి కట్నం మానేసేవారన్నమాట. ఇలాంటి మనిషితో ఇంకేం మాట్లాడడానికి కనిపించలేదు. అటు తిరిగిపోయాను. నాకు తెలియకుండానే తలగడ కన్నీళ్లతో తడవసాగింది.
ఆయన నిశ్చింతగా నిద్రపోతున్నారు. మొదటి రాత్రి దంపతులు నిద్రపోరట. నేను ఆ రాత్రి నిద్రపోలేదు. డాక్టర్ మొదటి రాత్రి కాదు, మిగతా రాత్రులు ఈ ఏడాదిన్నర నుంచి నా ప్రమేయం లేకుండానే, ఏ అనుభూతి ఏ అనుభూతి లేకుండానే గడిచిపోయాయి. అత్తవారింట ఉన్న నాలుగు రోజులు ముళ్ళ మీద ఉన్నట్టే గడిపాను. ఆడపడుచులు నాతో మాట్లాడేవారు కాదు. తోడికోడళ్ళు ఎప్పుడు చూసినా ఏదో హేళన భావం ఆమె కళ్ళల్లో మెదిలేది. అత్తగారు సరేసిరి మొహం చిట్లించేది. గృహప్రవేశం కాగానే అక్క వెళ్ళిపోయింది. మాట్లాడేవారు లేక ఒంటరిగా దిగులుగా ఉండేది. నా అంతట నేను ఏదన్నా పని కల్పించి చేద్దామన్నా వంట మనిషి, పై మనిషికి పై పనికి మనిషి అందరూ ఉన్నారు. ఆడపడుచులతో ఏదన్నా మాట కలపబోతే మాట్లాడుతూ వాళ్ళలో వాళ్ళు అదోలా చూసుకోవడం, వేళాకోళంగా నవ్వుకోవడం, సైగలు చేసుకోవడం చూశాక నాకు వాళ్ళతో మాట్లాడడం అంటే అసహ్యం పుట్టింది. వీళ్ళందరి ఉద్దేశం ఏమిటి? నాకేం తక్కువని వీళ్ళందరూ ఇంత చులకన చేస్తున్నారు అని ఆవేశపడేదాన్ని. మరిది కాస్త నయం, అప్పుడప్పుడు ఏదన్నా మాట్లాడేవారు. ఆ వాతావరణంలో వారం రోజులు ఉండడం అంటేనే భయం పుట్టింది. తక్కిన వారందరూ ఎలా ఉన్నా ఆయనైనా కాస్త చనువుగా మాట్లాడితే నాకంత కొత్త ఉండేది కాదు. పగలు పెళ్ళాంతో అందరి ఎదుట మాట్లాడితే ఏమంటారోనన్నట్టు, లేక ఆయన తీరే అంతో నన్ను చూసి చూడనట్టు తప్పుకు తిరిగేవారు. రెండో రాత్రి ముభావంగా ఉన్న నన్ను చూసి ఏం అలా ఉన్నాను ఏం అలా ఉన్నావు అన్నారు. ఇంకెలా ఉంటాను? అదో రక్తం విరక్తి, నిర్లిప్తత నన్ను ముంచెత్తాయి. ఏమిటా పెడసరి జవాబు? అడిగేదానికి సరిగ్గా జవాబు చెప్పలేవా? అన్నాడు. ఏం జవాబియ్యాలి? మీ అందరూ చూపిస్తున్న ఆదరణ అభిమానానికి, కొత్త కోడలికి మీరిచ్చిన స్వాగతానికి ఇలా కాక ఎలా ఉంటాను? పగలు అందరి ప్రవర్తన చూశాక ఇంకా ఆగలేని ఉక్రోషంతో జవాబు దురుసుగానే వచ్చింది నోట్లో నుంచి. ఏం ఏం లోటు చేశారు నీకు? ఈ ఇంటి కోడలివి నీవు. నిన్నందరూ అందలం ఎక్కించి మహారాణిలా సేవలు చేయాలనా నీ ఉద్దేశం? అన్నాడు. అందరూ అందలం ఎక్కించమనలేదు. ఆదరణ చూపాలన్నాను. సేవలు చెయ్యమనలేదు. కలుపుగోలుతనంగా ఉంటే చాలు. పోనీ అందరి మాట వదిలేయండి. మీరు, మీకు కట్టుకున్న భార్య ఒక్కర్తి ఉందని రాత్రి తప్ప పగలు గుర్తు రాలేదా? కొత్తగా పెళ్ళై వచ్చినదాన్ని, అత్తవారింట్లో కొత్త. కనీసం భర్త ఆద ఆదరించకపోతే ఎలా ఉంటుందో? దుఃఖం ముంచుకు వచ్చి తలగడలో మొహం దాచేసుకున్నాను. బాగుంది. నాకు మాత్రం కొత్త కాదు. అస్తమాను నీ వెంటే తిరిగితే అంతా ఏమనుకుంటారు? అయినా ఏదో వారం రోజులుండి వెళ్ళేదానికి ఈ గొడవలెందుకు? అన్నారు కాస్త అనునయిస్తున్న ధోరణితో. ఎంతైనా కొత్త పెళ్ళాం. ప్రేమ లేకపోయినా మోజు ఉండడంలో ఆశ్చర్యమేముంది? భుజం మీద చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకున్నారు.
చాల్లే, ఈ మాత్రం దానికి ఏడుపెందుకు? అన్నారు కళ్ళు తుడిచి. ఆ మాత్రం దానికే కరిగిపోయాను. స్త్రీ స్వభావం ఎంత విచిత్రం! భర్త ఆదరిస్తే పొంగిపోవడం. ఎంత కర్కోటకుడైనా రెండు ప్రేమ మాటలు వల్లించగానే అంతా మరచి క్షమించేసి కౌగిలిలో కరిగిపోతుంది. ఆడదాని దౌర్బల్యమే ఆమె దౌర్భాగ్యానికి మొదటి కారణం. మధ్యాహ్నం మర్నాడు మధ్యాహ్నం కాఫీలు తాగుతూ అందరూ సినిమా ప్రోగ్రాం వేశారు. ఎవరెవరు వెళతారు? ఏ సినిమాకి వెళ్ళాలి? అన్న చర్చలు ఆరంభించారు. ఎన్ని టికెట్లు అంటూ లెక్క పెడుతూ వచ్చేవాళ్ళందరూ కలిసి పదకొండు టికెట్లు తేల్చారు. అందులో నేను లేను. అక్కడే కూర్చున్న నా మొహం నల్లబడడం చూసినట్లున్నారు ఆయన. మీ వదినో? పన్నెండు మొత్తం అన్నారు. ఆవిడ మాతో వస్తాదో రాదో? చిన్నాడపడుచు దీర్ఘం తీసింది. ఇంతకుముందు మీరెప్పుడు పిలిచారో? నేనెప్పుడు రానన్నానో? సూటిగానే అడిగాను. ఆమె మొహం ఎర్రబడి ఎర్రబరుచుకుని చిన్నన్నయ్యా, మీ ఆవిడ ఏమన్నా మీదపడి కరుస్తుందా? బాబోయ్ జాగ్రత్త ఎలా వేగుతావో? I pity you అంది హాస్యంగా. అంతా అదో పెద్ద హాస్యంలా విరగబడి నవ్వారు. అందరి ముందు ఆయనగారి భార్యను కంట్రోల్ చేసుకోవడం చేతకానివాడని ఎక్కడ అనుకుంటారోనన్నట్టు నా వైపు ఒక్కక్షణం తీక్షణంగా చూసి, కరిచే కుక్కకి చెప్పు దెబ్బలతో బుద్ధి చెప్పడం చేతకానివాణ్ణి కాను అన్నారు అదోలా నవ్వుతూ. ఒక్కక్షణం ఆ మాట అర్థం కానిదానిలా నివ్వెరపోయాను. అంతా ఆ మాటకి సీరియస్ అయిపోయారు. వాతావరణం హఠాత్తుగా సీరియస్గా మారిపోయింది. నా మొహంలోకి రక్తం పొంగింది. ఆ క్షణంలో ఆవేశం ఎలా నిగ్రహించుకున్నానో భగవంతుడికే తెలుసు. నేను అన్న చిన్న మాటలో ఏం తప్పు ఉందో, ఆ మాటకి అంత ప్రాముఖ్యత ఇచ్చి భార్యని అంత కటువుగా అవమానించాల్సిన అవసరం ఏముందో నాకే కాదు మీకన్నా అర్థమవుతుందా? ఆ క్షణంలో ఒక్క నిస్సహాయురాలైన ఆడపిల్ల ఏం చేస్తుంది? ఏడుపు ముంచెత్తగా గదిలోకి పారిపోయి పక్కమీద పడిపోయాను. ఇక నన్ను సినిమాకు రమ్మని అడగలేదెవ్వరూ. ఆయన కూడా తలనొప్పిగా ఉందని సినిమా మానేశారు. రాత్రి పడకల వరకు ఇద్దరం మౌనంగానే ఉన్నాం. వంటావిడ వడ్డిస్తే భోజనాలు చేసి వచ్చాం గదిలోకి. సినిమా నుంచి ఇంకా రాలేదు మిగిలిన వాళ్ళు. మామగారు క్లబ్బు నుంచి రాలేదు. ఇంట్లో ఇద్దరం. ఇంత మంచి అవకాశాన్ని ఏ కొత్త జంటా వృధాగా పోనివ్వదని చాలా చోట్ల చదివాను. కానీ జరుగుతున్నదేమిటి? ఎన్నేళ్లుగానో కాపురం చేస్తున్న రీతిన ఎడమొహం పెడమొహం మొదటి రోజు నుంచి ఆరంభమవడం ఎంత దురదృష్టం! అక్క పెళ్ళైన కొత్తలో బావ ఎంత హ్యాపీగా ఉండేవారు. అసలు గదిలి వచ్చే గది వదిలి వచ్చేవారు కాదు. రోజూ బీచికి సినిమాకి, షికారు. అక్క మొహం సంతృప్తితో, సంతోషంతో ఎంతో వెలిగిపోయేది. బావ ఎప్పుడూ హాస్యాలాడుతూ, నవ్వుతూ, నవ్విస్తూ ఎంత సరదాగా ఉండేవాడు. ఈయన మొహంలో నవ్వే కనపడదు. ఇది నేను చేసిన పూజల ఫలితమా? జరుగుతున్న ప్రతి సంఘటన నన్ను విరక్తిలో పడేస్తుంది. కోపం వచ్చిందా? హఠాత్తుగా ఆలోచనల మధ్య ఆయన ఎప్పుడొచ్చారో నా పక్కన కూర్చొని నవ్వు మొహంతో అంటూ ఉంటే ఆశ్చర్యపోయాను. నా మీదకు వంగి మొహంలో మొహం పెట్టి ఆయనను చూస్తే ఆ క్షణంలో ఏదో చెప్పలేని జుగుప్స కలిగింది. ఆ కళ్ళలో కోరిక తప్ప అనురాగం కనపడలేదు. ఆ కోరిక రోడ్డున పోయే ఆడకుక్క వెంట తిరిగే మగకుక్క కళ్ళని గుర్తు చేస్తూ ఉంటే మొహం తిరస్కారంగా తిప్పాను. అంతా కోపమేనా? ఏదో అనాలని అనకుండా అనుకోకుండా అనేశాను. అయినా వాళ్ళేదో అంటుంటే సరదాగా అన్నాను అన్నాడు. మమ్మల్ని సంజాయిషీలు నేను అడగలేదు. దయచేసి నన్ను వదలండి. ఆయన నుంచి విడిపించుకోవాలని ప్రయత్నం చేశాను. తప్పయింది అన్నాగా ఇంకెందుకు కోపం అన్నాడు. తప్పేమిటి? పెళ్ళాన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టే హక్కు మీకుంది. అదేమని అడిగే హక్కు నాకు లేదుగా, అంతేగా అన్నాను. ఇక మిగిలిన కథ నే రేపటి భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.